నేటి బాంధవ్యాలు ధారావాహిక పదకొండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. హరికృష్ణ లావణ్యలకు ఇద్దరు పిల్లలు, ఈశ్వర్, శార్వరి. లావణ్య అన్నయ్య ప్రజాపతి, అతనికి ఇద్దరు పిల్లలు, సీతాపతి, దీప్తి. అమెరికా నుండి వచ్చిన దీప్తి తన మేనత్త లావణ్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అక్కడ తమ తండ్రితో వీరికి సరైన సంబంధాలు లేవని తెలుసుకుంటుంది. మిగతా అందరూ తనతో మామూలుగా ఉన్నా బావ ఈశ్వర్కి మాత్రం కోపం ఉన్నట్లు గ్రహిస్తుంది. మేనత్త కూతురు వాణి ఇంటి నుండి వెళ్ళిపోవడానికి తండ్రి ప్రజాపతి సహకారం ఉన్నట్లు దీప్తితో చెబుతుంది ఆమె తల్లి ప్రణవి. లావణ్య ప్రజాపతిల తల్లి రుక్మిణమ్మ మరణిస్తుంది. ప్రజాపతి సమయానికి రాకపోవడంతో అంత్యక్రియలు నిర్వహిస్తాడు లావణ్య భర్త హరికృష్ణ. హరికృష్ణను చులకనగా మాట్లాడతాడు ప్రజాపతి. శార్వరితో ఆమె అక్క వాణి తన తండ్రికి ఉత్తరం రాసిన విషయాన్ని చెబుతాడు సీతాపతి. ఇక నేటి బాంధవ్యాలు ధారావాహిక పదకొండవ భాగం వినండి. హరికృష్ణ గారి ఇల్లు, మధ్య హాలు. టీవీలో ఢిల్లీ నుంచి తెలుగులో వార్తా ప్రసారం. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని భోంచేస్తున్నారు. రాత్రి సమయం. ఆకాశవాణి తెలుగులో వార్తలు చదువుతున్నది తిరుమలగిరి వాణి. ఘనంగా వినబడ్డ ఆ మాటలను విని శార్వరి పరుగున టీవీ ముందుకు వచ్చింది. తన అక్క వాణిని చూసింది. అమ్మ, వార్తలు చదువుతున్నది మా వాణి అక్క, సంతోషంతో బిగ్గరగా అరిచింది. ఈశ్వర్, లావణ్య వారి వెనకాల హరికృష్ణ టీవీ ముందుకు వచ్చారు. తెల్లచీర, దానిపై క్రమంగా దూరం దూరంగా వరుసలుగా గులాబీ పూలు, తెల్ల జాకెట్, బంగారు వర్ణపు అంచు, నొసటన సింధూరం, తలకు స్నానం చేసి కురులు, తల్లో మల్లెపూలు, గాలికి ముఖంపైన అందంగా కదలాడే ముంగురులు, అప్సరసలా ఉన్న వాణి చిరునవ్వుతో అచ్చ తెలుగులో వార్తలు చదువుతూ ఉంది. అందరి ముఖాల్లో ఎంతో ఆనందం. లావణ్య హరికృష్ణ ముఖంలోకి కన్నీటితో చూసింది. వారి వదనంలో చిరునవ్వు, కళ్లలో కన్నీరు. ఈశ్వర్, శార్వరి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వారి కళ్లల్లోనూ కన్నీరు, ముఖాల్లో ఎంతో ఆనందం. వార్తలు ముగిశాయి. టీవీ స్క్రీన్ పైని వాణి అదృశ్యమైంది. ముందు ఈశ్వర్, వెనకాల శార్వరి, లావణ్య, హరికృష్ణ డైనింగ్ టేబుల్ను సమీపించారు. అందరూ కుర్చీలో కూర్చున్నారు. వారి మనస్సుల్లో వాణిని గురించిన ఆలోచనలే. మనస్సులో ఒకే రకమైన బాధ వారి మధ్యన మాటలకు తావులేని మనస్థితులు. ఏదో తిని ముందు లావణ్య, ఈశ్వర్, హరికృష్ణ, శార్వరి చేతులు కడుక్కొని వారి వారి గదులకు వెళ్ళిపోయారు. ఈశ్వర్, నేను శార్వరి ఢిల్లీకి వెళ్ళి వాణిని చూసి వస్తామని చెబితే అమ్మా నాన్న సంతోషిస్తారా? వాణి అక్కయ్య ఎంతో ఠీవిగా వార్తలు చదివింది. అంతే, తనకు ఏ సమస్యలు లేకుండా హాయిగా ఉందన్నమాటేగా. ఆ బావ అక్కను బాగా చూసుకుంటున్నట్లే కదా. మూడేళ్లయింది, పిల్లలు కలిగారో లేదో. అంతా సవ్యంగా ఉంటే ప్రజాపతి మామయ్యకు జాబెందుకు రాసినట్లు? భార్యాభర్తల మధ్య ఏమైనా సమస్యలా? ఏదేమైనా సరే అనుకున్న ప్రకారం ఢిల్లీకి వెళ్ళి వాణి అక్కయ్యను తప్పక కలవాలి అనుకున్నాడు ఈశ్వర్. శార్వరి పడుకుంది గాని మనస్సుకు కొంత శాంతి కలగవచ్చు. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఎప్పుడు బయలుదేరాలనుకుంటున్నాడో కనుక్కోవాలి. మంచం దిగి శార్వరి ఈశ్వర్ గదిని సమీపించింది. తలుపును నెట్టబోయింది. ఈశ్వర్ తలుపు తెరిచాడు. శార్వరిని చూశాడు. శారు, ఏమ్మా నిద్రపోలేదా అడిగాడు. నిద్ర రావడం లేదు, నీతో మాట్లాడాలని వచ్చాను. అలాగా? అవును. సరే లోనికి రా. నీవెక్కడికి బయలుదేరావు? అమ్మా నాన్నలు ఏం చేస్తున్నారో చూడాలని చెప్పాడు ఈశ్వర్. సరే పద, చూసి వద్దాం. ముందు వారి గదిలోనికి వెళ్ళకూడదు. ఆ విషయం నాకు తెలీదా? ద్వారం ముందు నిలబడితే వారి మాటలు వినిపిస్తాయిగా అంది శార్వరి. అవునవును పద అన్నాడు ఈశ్వర్. వారిరువురు తల్లిదండ్రుల గదిని సమీపించారు. ఏమండి? ఏమిటి ఒక్క మాట కూడా మాట్లాడరేం? ఏ విషయాన్ని గురించి లావణ్య? అదే మన వాణిని గురించా? అవును. ఏం మాట్లాడేది లావణ్య? బిడ్డ బాగుంది కదూ? ఆ, అంత ముక్తసరిగా చెబుతారేం? చిరుకోపంతో అడిగింది లావణ్య. లావణ్య, ఆమెకు ఏం తక్కువ? మనం ఏం తక్కువ చేశాం? మనమంటే ఎంతో అభిమానంగా ఉన్న ఆమె అలా ఎలా మారిపోయిందో, మనకు ఒక్క మాట చెప్పకుండా తనకు నచ్చిన వాడితో ఎలా వెళ్ళిపోగలిగిందో తలుచుకుంటూ ఉంటే ఎదలో ఎంతో బాధ లావణ్య. అందుకే కళ్ళు మూసుకొని దైవాన్ని ధ్యానిస్తూ పడుకున్నాను. నా మనస్థితి మీలాగే ఉందండి. కన్న తల్లిని కదా. మూడేళ్ల తర్వాత చూసేసరికి నాలో ఎంతో ఆవేదన. అమ్మా అమ్మా అంటూ నా చుట్టూ తిరుగుతూ తనకు ఏం కావాలన్నా నన్ను అడిగి అది నాకు నచ్చితే తప్ప తానుగా తీసుకున్నదంటూ ఏమీ లేదు. అలాంటి పిల్ల తన జీవితానికి అతి ముఖ్యమైన విషయంలో మన సలహా సంప్రదింపు లేకుండా హృదయ ఆవేదనతో లావణ్య చెప్పడం ఆపేసింది.
నిన్ను అమ్మా అమ్మా అని నీవు ఆమె తల్లివి కాబట్టి పిలిచింది, కానీ నేను ఆమెను నా తల్లిగానే భావించాను లావణ్య. ఆమె కోరింది ఏది నేను కాదన్నాను. అందరికంటే మిన్నగా ఉండాలని నా శక్తి కొద్దీ ఆమె కోరిన రీతిగా తండ్రిగా నేను చేయవలసింది చేశాను. ఎంతో యోగ్యుడైన శివరామకృష్ణ పెద్ద కొడుకు చంద్రంతో ఆమె వివాహం జరిపించాలనుకున్నాను. వాడితోనూ మాట్లాడాను. వాడు సరేరా అన్నాడు. కానీ వాణి ఈ తండ్రి తన భావి జీవితాన్ని సక్రమంగా తీర్చిదిద్దలేడని తనకై తాను తన ఇష్టానుసారంగా మనకు తలవంపులు కలిగేలా స్వనిర్ణయాన్ని తీసుకుంది. మనతో తనకు ఎలాంటి అవసరం లేదని వెళ్ళిపోయింది. నిట్టూర్చి తల దించుకున్నాడు హరికృష్ణ. భర్త మాట్లాడిన ప్రతి అక్షరం నగ్న సత్యమైన కారణంగా లావణ్య మారు పలకలేకపోయింది. ఆవేదనతో కన్నీరు కార్చింది. కొన్ని నిమిషాలు వారి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. కన్నీటిని తుడుచుకొని లావణ్య, ఏమండి అంది. చెప్పు లావణ్య. మీరు వాణిని క్షమించలేరా? నీవు క్షమించగలవా? నేను దాని తల్లినండి, అది నా పెద్ద బిడ్డ, బొంగురుపోయిన కంఠంతో చెప్పింది లావణ్య. ఆమె నీకు బిడ్డ, నాకు తల్లి. ఏ వ్యక్తి అయినా తన తల్లిని అసహ్యించుకుంటాడా లావణ్య? బొంగురుపోయిన కంఠంతో చెప్పాడు హరికృష్ణ. అంటే మీరు నా బిడ్డను క్షమిస్తారు కదూ? ఆమె నా ముందుకు వస్తే తప్పకుండా క్షమిస్తాను. మనం దానికి ముందుకు వెళ్ళడానికి మీకు అభ్యంతరమా? దీనంగా అడిగింది లావణ్య. హరికృష్ణ ఆశ్చర్యంతో లావణ్య ముఖంలోకి చూశాడు. నాకు నా బిడ్డను చూడాలని ఉందండి, తప్పుగా అడిగాననుకోకుంటే నన్ను క్షమించండి, దీనంగా చెప్పింది లావణ్య. ఢిల్లీకి వెళ్తావా? మీరు రారా? నాకు నా బిడ్డను చూడాలని ఉందండి అని అన్నావు, కానీ మనం వెళ్ళి మన బిడ్డను చూసి వద్దామండి అని అనలేదు కదా. ఓ సారీ అండి, ఏదో ఆవేశంలో అలా అన్నాను. మీరు లేకుండా నేనెక్కడికి వెళ్ళగలనండి? అంటే నీతో నన్ను రమ్మంటావా? నేను చెప్పిన మాటకు అర్థం అదే కదండి. సరే ఆ సరే అన్నాను లావణ్య. దేనికి? ఆశ్చర్యంతో అడిగింది లావణ్య. నీవు అన్నదానికి, నీ కోరిక తీర్చడానికి, చిరునవ్వుతో చెప్పాడు హరికృష్ణ. ద్వారం వెనుక నిలబడి ఉన్న ఈశ్వర్, శార్వరీలు అంతా విన్నారు. వారి ముఖాల్లో ఎంతో ఆనందం. ఈశ్వర్ చెల్లెలి చేతిని పట్టుకున్నాడు. ఇరువురు అతని గదిలో ప్రవేశించారు. శారు, సర్వేశ్వరుడు దయామయుడు. మనం అమ్మా నాన్నలకు చెప్పకుండా ఢిల్లీకి వెళ్తే ఆ విషయం ఏనాటికైనా వారికి తెలిస్తే మనల్ని ద్వేషిస్తారేమో అని నాకు భయం. మన నిర్ణయం మంచిదే అనడానికి అమ్మా నాన్నల మాటలే సాక్ష్యం. ఇక మనం నిర్భయంగా ఢిల్లీకి వెళ్ళొచ్చు, నవ్వుతూ చెప్పాడు ఈశ్వర్. వారి మాటల్ని బట్టి అమ్మా నాన్నలు కూడా త్వరలో ఢిల్లీకి బయలుదేరబోతున్నారుగా అన్నయ్య.
అవునరా. అయితే మనం వెళ్లే విషయం వారికి చెప్పొచ్చుగా. ఆలోచిస్తా, పొద్దుపోయిందిరా, వెళ్ళి పడుకో. అలాగే అన్నయ్య. సంతోషంగా శార్వరి గుడ్ నైట్ చెప్పి తన గదికి వెళ్ళిపోయింది. మరుదినం ఉదయం హరికృష్ణ, లావణ్య డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ఉన్నారు. శార్వరి వారికి కాఫీ అందించింది. శారు, అన్నయ్య ఎక్కడా? అడిగింది లావణ్య. పళ్ళు తోముకుంటున్నాడమ్మా, పిలవనా? ఆ పిలు. పెరటి ద్వారాన్ని సమీపించింది శార్వరి. అన్నయ్య, అమ్మ నిన్ను పిలుస్తోంది. ఆ వస్తున్నానని చెప్పు. శార్వరి తల్లిదండ్రులను సమీపించి అన్నయ్య వస్తున్నాడమ్మా చిరునవ్వుతో చెప్పింది. ఆమె మనస్సులో తన తల్లి తండ్రి వారి ఢిల్లీ ప్రయాణాన్ని గురించి మాట్లాడబోతారనే ఆలోచన. ఈశ్వర్ వారిని సమీపించాడు. ఏమమ్మా? తల్లి పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంటూ అడిగాడు. హరికృష్ణ గొంతు సవరించాడు. ఈశ్వర్ తండ్రి ముఖంలోకి చూశాడు. లావణ్య భర్త ముఖంలోకి చూసింది. రెండు కాఫీ గ్లాసులతో శార్వరి వారిని సమీపించింది. ఒక గ్లాసును ఈశ్వర్కు అందించింది. అన్నా చెల్లెళ్ళు కాఫీ సిప్ చేశారు. ఈశ్వర్ అన్నాడు హరికృష్ణ. ఏం నాన్నా? నేను అమ్మ ఢిల్లీ వెళ్ళాలనుకుంటున్నాం. ఈశ్వర్ శార్వరీలు తండ్రి ముఖంలోకి చూశారు. అన్ని గుణాల్లోకి క్షమాగుణం చాలా గొప్పది ఈశ్వర్ అన్నాడు హరికృష్ణ. మీరు చెప్పింది ఎవరి విషయంలో నాన్నా? మెల్లగా అడిగాడు ఈశ్వర్. అందరి విషయంలోనూ. అపకారికి ఉపకారము నెపమిన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఇది సుమతి శతకపు సూక్తి. చిన్న వయసులో చదివావు, చిరునవ్వుతో చెప్పాడు హరికృష్ణ. అవును నాన్న. మరి నా ప్రశ్నకు జవాబు అన్నాడు ఈశ్వర్. మీ అక్క వాణి విషయంలో మెల్లగా చెప్పాడు హరికృష్ణ. అంటే మీ అమ్మ వాణిని చూడాలని నన్ను కోరింది. ఆమె కోరికను తీర్చడం నా ధర్మం ఈశ్వరా. ఈశ్వర్ నవ్వుతూ, చాలా మంచి నిర్ణయం నాన్న. నేను శార్వరి కూడా అక్కయ్యను చూడాలనుకుంటున్నాం. మీరు అంగీకరిస్తే మేము మీతో ఢిల్లీకి వస్తాను నాన్న చెప్పాడు ఈశ్వర్. అలాగా, ఆనందంగా అంది లావణ్య. చాలా సంతోషమమ్మా. అయితే ఏమండి, నలుగురం కలిసే వెడదాం. సరే ఈశ్వర్. నాన్న, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయనా? చెయ్యి. ఫ్లైటా? ఆశ్చర్యంతో అడిగింది లావణ్య. అవునమ్మా, రెండున్నర గంటల్లో ఢిల్లీకి చేరగలం నవ్వాడు ఈశ్వర్. నాకు ఓ టికెట్ బుక్ చేయండి బావగారు నవ్వుతూ వారిని సమీపించింది దీప్తి. మూడు నిమిషాల ముందు అక్కడికి వచ్చింది దీప్తి. వారి సంభాషణంతా విన్నది. ఈశ్వర్ ఆశ్చర్యంగా దీప్తి ముఖంలోకి చూశాడు. అత్తయ్య, మామయ్య శుభోదయం నవ్వుతూ చేతులు జోడించింది దీప్తి. క్షణం తర్వాత, ఏ మరదల పిల్లో, హాట్గా ఓ కాఫీ తీసుకురా వెళ్ళు. దీప్తి లావణ్యను సమీపించింది. శార్వరి వంటగది వైపు వెళ్ళింది. నీవెప్పుడు వచ్చావు? ఆశ్చర్యంతో అడిగాడు ఈశ్వర్. వచ్చి వారం రోజులైంది, చూశారుగా, మర్చిపోయారా? వెటకారంగా నవ్వుతూ చెప్పింది దీప్తి. హరికృష్ణ చిరునవ్వుతో లావణ్య, ఈశ్వర్ ఆశ్చర్యంతో దీప్తి ముఖంలోకి చూశారు. దీప్తి కూర్చో చెప్పాడు హరికృష్ణ. నీలం రంగు షిఫాన్ చీర, మ్యాచింగ్ బ్లౌజ్, చక్కగా దువ్వి అల్లిన వాలుజడ, తల్లో మల్లెపూలు, నొసటన ఎర్ర స్టిక్కర్ బొట్టు, ఎర్రని పెదవులపై చిరునవ్వు, అప్సరసలా చూపర్లకు కనిపించింది దీప్తి. ఏం ఉదయాన్నే వచ్చావు? అడిగింది లావణ్య. ఏమత్తయ్యా రాకూడదా? ఓ విషయాన్ని మరవకండి, ఇది మీ ఇల్లే కాదు, మామయ్య గారిది కూడా. నా మామగారింటికి నేనెప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు కదా మామయ్య? హరికృష్ణ పక్కన కుర్చీలో కూర్చుంటూ అంది దీప్తి. అవునమ్మా, నీకు ఆ హక్కుంది నవ్వుతూ చెప్పాడు హరికృష్ణ. ఆ దీని అబ్బకేమో మన మీద పంతం పగ, దీనికేమో మన మీద. లావణ్య ముగించకముందే వల్లమాలిన ప్రేమ అభిమానం, ఇదే కదా అత్తయ్య మీరు చెప్పాలనుకున్నది? కాటుకు కళ్లను చిత్రంగా తిప్పుతూ ఒక్క క్షణం ఈశ్వర్ ముఖంలోకి చూసి చెప్పింది దీప్తి చిరునవ్వుతో. బావా, నేను జోక్గా అనలేదు, ఢిల్లీ టికెట్ విషయం. నేను ఢిల్లీకి వెళ్ళాలి, నాకు టికెట్ బుక్ చేయండి. నీకేం పనే ఢిల్లీలో? అడిగింది లావణ్య. శార్వరి వచ్చి కాఫీ గ్లాసును అందించింది దీప్తికి. సిప్ చేసి, శారు అమృతమే నవ్వింది దీప్తి. ఆ నాకేం పని అని అడిగావుగా అత్తయ్య ఢిల్లీలో? అక్కడ నాకు స్నేహితురాలు ఉంది, దాని వివాహం, అందుగ్గా వెళ్ళాలి. ఒంటరిగా వెళ్ళాలనుకున్నావా? లేదే. మరి ఎవరు నీతో వస్తున్నారు? మీరంతా గలగలా నవ్వింది దీప్తి. ఆ మాటకు హరికృష్ణకు నవ్వు వచ్చింది. ఆనందంగా నవ్వాడు. లావణ్య ఆశ్చర్యంతో, ఎందుకండి నవ్వుతున్నారు అంది. ఆరోగ్యం కోసం లావణ్య అన్నాడు హరికృష్ణ. కరెక్ట్ అత్తయ్య, నవ్వు అనేది మనకు ఆ దేవుడిచ్చిన వరం. ఆనందకరమైన విషయాలను విన్నప్పుడు, ఆహ్లాదకరమైన దృశ్యాలను చూసినప్పుడు, అయిన వాళ్ళందరూ ఒకచోట చేరినప్పుడు సరదా కబుర్లతో నవ్వుకోవడం ఒంటికి ఎంతో మంచిది తెలుసా? అవును దీప్తి, నీవు చెప్పింది నిజం నవ్వుతూ చెప్పింది శార్వరి. అయితే నాన్న, ఎల్లుండి మనకు ఢిల్లీకి టికెట్లు బుక్ చేస్తాను. ఆ దీప్తి కూడా చెయ్యి అన్నాడు హరికృష్ణ. దీప్తి నవ్వుతూ ఈశ్వర్ ముఖంలోకి చూసింది. ఆ చూపుల్లో తీక్షణతకు ఈశ్వర్ తట్టుకోలేక తల తిప్పుకొని తన గదికి వెళ్ళిపోయాడు. మామయ్య. ఏంటమ్మా? మీరంతా వాణి వదినను కలవబోతున్నారుగా అడిగింది దీప్తి. అవునన్నట్లు తలాడించాడు హరికృష్ణ. ఇప్పుడు వాణి వదిన ఆల్ ఇండియా రేడియో ఢిల్లీ కేంద్రంలో తెలుగు వార్తల అనౌన్సర్. నిన్న రాత్రి నేను అమ్మ వదిన చెప్పిన వార్తను విన్నాం అమాయకంగా నవ్వుతూ చెప్పింది దీప్తి. ఆ మేము విన్నాం వదిన, అక్క వార్తలను చాలా బాగా చెప్పింది కదూ. అవును సారు, చాలా బాగా చెప్పింది. అది ఎవరి కూతురు గర్వంగా అంది లావణ్య.
మామయ్య గారు శ్రీ శ్రీ తిరుమలగిరి హరికృష్ణ గారి పెద్ద కుమార్తె మా వదిన గారు, నవ్వుతూ నాటకీయంగా చెప్పింది దీప్తి. హరికృష్ణ నవ్వాడు ఆనందంగా. దీపు, నీవు ఇక్కడికి వచ్చేటప్పుడు మీ నాన్నతో చెప్పావా? అడిగింది లావణ్య. అవసరమా అత్తయ్య? అంటే చెప్పలేదా? అడిగింది లావణ్య. నా అత్తారింటికి రావడానికి నాకు ఆయన పర్మిషన్ కావాలా ఏంటి? అమ్మతో చెప్పా, వెళ్ళిరా అంది, వచ్చేశా. ఆశ్చర్యంతో చూసింది లావణ్య. దీప్తి లేచి లావణ్యను సమీపించి, అత్తయ్య, నా అలంకారం ఎలా ఉంది? పోయినసారి నేను వచ్చినప్పుడు నీవు చెప్పిన మాటల్ని నేను మరవలేదు, ఎప్పటికీ మరవబోను. లావణ్య పెదవులపై చిరునవ్వు. ప్రీతిగా అభిమానంతో దీప్తి ముఖంలోకి చూసింది. దీపు, చాలా అందంగా ఉన్నావే. ఆమె అంతా నీ పోలికేగా నవ్వాడు హరికృష్ణ. శారు పద, నా బావగారు ఏం చేస్తున్నారో చూద్దాం. శార్వరి చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఇరువురు ఈశ్వర్ గదిలోకి ప్రవేశించారు. బావా, టికెట్ల బుకింగ్ అయిపోయిందా? అయిపోయింది. నాకు బుక్ చేశావా లేదా? తప్పదుగా. అంటే మా నాన్నగారు చెప్పారు. నేను చెబితే చెయ్యవా? ఎందుకు చేయడు వదినా? నీవు చెప్పినా నాన్న చెప్పినా విషయం ఒకటేగా. శారు, ఏమిటి వదినా, మీ అన్నయ్య మారిపోయాడే. పరిస్థితులు వ్యక్తుల మనస్తత్వాల్ని మారుస్తాయి. పరిస్థితులకు తగిన రీతిగా మనసును మార్చుకునేవారు ఊసరవెల్లి లాంటి వారు. వారిని మనుషులు అని అనకూడదు. అన్ని పరిస్థితుల్లోనూ సహనంతో శాంతంగా ఉండేవారే అసలైన మనుషులు. స్వార్థం కన్నా పరమార్థం గొప్పది, మా మామయ్యలాగా. అంటే మా నాన్న మంచివాడా చెడ్డవాడా వదినా? మీ నాన్న మా మామయ్య ఎంతో మంచివారు. వారి సుపుత్రుడైన ఈ నీ అన్నయ్యకు చెప్పు, ఆ తండ్రిలా మంచి పేరును తెచ్చుకోవాలని. శారు, అదేదో నీవు చెబితే బాగుంటుందిగా. ఏ శారు, నేను అభిమానంగా మాట్లాడితే అర్థం చేసుకోని మనిషి మీ అన్నయ్య. ఐదేళ్ల తర్వాత వచ్చానా? ప్రీతిగా దీపు ఎలా ఉన్నావు? తిరిగి వచ్చావు, నాకు చాలా సంతోషం. ముందు ఏం చేయాలనుకుంటున్నావు? నా సాయం ఏమైనా కావాలా అని అడగవలసిన ఈ మనిషి ఎవరో తనకు ఏమీ కాని పరాయి మనిషిని చూసినట్లు ఆ చూపు, మూతి ముడుచుకోవడం న్యాయమా? మా అందరికంటే చిన్నదానివైనా నీవు చిన్నప్పటి నుంచి తెలివిగలదానివి. నీవే న్యాయం చెప్పు. నా స్థానంలో నీవుంటే ఎలా ఫీలవుతావో ఆలోచించి చెప్పు, రోషంగా అంది దీప్తి. ఓరకంట దీప్తి ముఖంలోకి చూశాడు ఈశ్వర్. దీప్తి వెక్కిరిచ్చింది. అతని పెదవులపై చిరునవ్వు. కారణం, ఆ ఫోజులో దీప్తి అతనికి చాలా అందంగా తోచింది. మామయ్య కారణంగా అన్నయ్య అలా మారిపోయాడు వదినా.
నేనెవరు చెప్పు అడిగింది దీప్తి. నా వదినవు. ఆయనెవరు? నా అన్నయ్య. ఇద్దరం వేరేగా? అవును. అలాగే నేను వేరు, మా నాన్న వేరు అనే ఆలోచన మీ అన్నయ్య గారికి, అదే కుడి చేతిని ఈశ్వర్ వైపు చూపి వారికి రాదా అంది. అన్నయ్య, నీవే వదినకు జవాబు చెప్పాలి. ఏం చెప్పాలి? తను అడిగిన దానికి. తన టికెట్ను బుక్ చేశానని చెప్పు. చూసావా నా మీద మీ అన్నగారికి ఎంత అభిమానమో. ఆయన నాకు చెప్పవలసిన విషయాన్ని నీవు నాకు చెప్పాలట. వ్యంగ్యంగా ఈశ్వర్ ముఖంలోకి చొరచొరా చూస్తూ అంది దీప్తి. అన్నయ్య. ఏమిటమ్మా విసుగ్గా అన్నాడు ఈశ్వర్. నాతో చెప్పిన మాట నీవు నేరుగా వదినతోనే చెప్పొచ్చుగా. తనకు చెవుడా ఏంటి? నవ్వాడు ఈశ్వర్. ఏ శారు, చూడు చూడు, ఆ నవ్వులో ఎంత కపటం ఉందో. శారు చెప్పు, నేను ఒక నిర్ణయానికి అంత తేలిగ్గా రాను. వచ్చాననుకో దాన్ని సాధించే వరకు నా పట్టు వదలను. అలాగే వదినా? అమాయకంగా అడిగింది శార్వరి. అవును. అయితే ఇప్పుడు ఏ నిర్ణయంతో ఉన్నావు? అది సస్పెన్స్. వాలుకంట ఈశ్వర్ ముఖంలోకి చూసింది. కొద్ది రోజులు ఓపిక పట్టు, అదేంటో నీకే తెలుస్తుంది. అప్పుడంటావు వదినా ఆనాడు నీవన్నది నిజమే అని. నవ్వింది దీప్తి. ఏం చేస్తున్నారా? లావణ్య వారి గదికి వచ్చింది. అమ్మా, ఎల్లుండి సోమవారం మన ప్రయాణ టికెట్స్ బుక్ చేశాను. దీపుకు చేశావా? దీప్తి వంక చూస్తూ ఆ అన్నాడు ఈశ్వర్. అత్తయ్య, వాణి వదిన ఇంటి అడ్రస్ నా దగ్గరుంది. అడ్రస్ నీకెలా దొరికింది? నేను రామయోగి ఇంటికి వెళ్ళి కనుక్కున్నాను. మనం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా వాణి వదిన ఇంటికే పోవచ్చు నవ్వింది దీప్తి. వదిన, మనల్నందరినీ ఒక్కసారిగా చూసి అక్క శార్వరి పూర్తి చేయకముందే కళా నిజమా అని ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. గలగలా నవ్వింది దీప్తి. ఆమె స్వచ్ఛమైన నవ్వును చూసిన ఆ ముగ్గురు కూడా నవ్వారు. నేను బయలుదేరుతున్నా అత్తయ్యా అంది దీప్తి. మంచిదిరా, జాగ్రత్తగా వెళ్ళు దీప్తి భుజంపై చేయి వేసి చెప్పింది లావణ్య. ఓరకంట ఈశ్వర్ని చూసి శారు బై చెప్పి దీప్తి వరండాలకు వచ్చింది. హరికృష్ణకు చెప్పి వెళ్ళి తన కారులో కూర్చొని ఇంటి వైపుకు బయలుదేరింది. ఇంకా ఉంది నేటి బాంధవ్యాలు ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.